ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manamtv. Manamtv ఉన్నది మన కోసం. కట్నం అడిగేవాడు గాడిద. ఆ వైసీపీ మాజీ ఎంపీ లెక్కలు మారిపోయా? జిల్లాలో ఎక్కడ వేలు పెట్టాలో అర్థం కాక ఓవర్ టు విజయవాడ అనేసారా? తాడేపల్లి కేంద్రంగా వాయిస్ వినిపిస్తూ పెద్దల దృష్టిలో పడితే ఛాన్స్ దొరకడంతో పాటు మరకల్ని కూడా కడిగేసుకోవచ్చని భావిస్తున్నారా? ఎవరా ఎంపీ? ఏ జిల్లాలో స్పేస్ కోసం చూస్తున్నారు ఆయన? ఆయన మీద పడ్డ మరకలేంటి? ఆంధ్రప్రదేశ్లో చాలా మంది రాజకీయ నాయకులు జీవితాల్ని కీలక మలుపులు తిప్పాయి 2019 ఎన్నికలు. కొంతమందికి బాగా కలిసి వస్తే మరికొంతమందికి మాత్రం ఒక చేదు జ్ఞాపకాలుగా మిలిగిపోయాయి. ముందు వెనక ఆలోచించకుండా, ఏ మాత్రం విచక్షణ లేకుండా అప్పట్లో కొంతమంది నాయకులు చేసిన తప్పులు నేటికి వాళ్ళని వెంటాడుతున్నాయి. అలాంటి వాళ్ళలో ఒకరు హిందూపురం మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్. ఒకప్పుడు సీఐగా ఉన్న మాధవ్ 2019 ఎన్నికలకు ముందు రాజకీయాల్లోకి వచ్చి వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. అదే ఎన్నికల్లో హిందూపురం లోక్సభ సీట్ నుంచి కూడా పోటీ చేసి భారీ విజయం సాధించారు ఆయన. అంత తక్కువ టైంలో ఒక నాయకుడు, అందున రాజకీయాలతో అసలు టచ్ లేని వ్యక్తి వచ్చి ఎంపీగా గెలవడం అనేది నిజంగానే అప్పట్లో చాలా పెద్ద రికార్డ్. అది దాన్ని ఎవరు కూడా సమర్థించకపోవడం లేదు. ఆ ఎన్నికల్లో ఎంత వైసీపీ వే ఉన్నా నాన్ పొలిటికల్ పర్సన్ ఏకంగా ఎంపీ అవడం అనేది అంత ఈజీ అయితే కాదు. నాడు మాధవ్కు జగన్ చరిష్మాతో పాటు కులబలం కూడా బాగా కలిసి వచ్చి పార్లమెంట్ మెట్టు ఎక్కారన్న విశ్లేషణలు కూడా ఉన్నాయి అప్పట్లో. ఇప్పటికీ స్టిల్ ఉన్నాయి అనుకోండి, అది వేరే విషయం. అయితే ఆ స్థాయి విజయం సాధించిన నాయకుడు ఎలా ఉండాలి? తన పరపతిని పెంచుకుంటూ ఎంతలా నిలబెట్టుకోవాలి? గోరంట్ల మాధవ్ ఏ మాత్రం నిలబెట్టుకోలేక మొత్తం పోగొట్టుకున్నారన్న అభిప్రాయం పొలిటికల్ సర్కిల్స్లో చాలా గట్టిగా వినిపిస్తోంది. సీఐగా ఉన్నప్పుడు ఆయన చూపించిన దూకుడు రాష్ట్రంలో చర్చనీయాంశంగా మారింది. ఎంపీ అయ్యాక కూడా ఆ పోస్టుకు తగ్గ పరిణితి ప్రదర్శించకుండా పాత మూసధోరణితోనే ముందుకెళ్తున్నారన్న అభిప్రాయాలు కూడా చాలా మందిలో వ్యక్తమయ్యాయి. ఈవెన్ వైసీపీ నాయకుల్లో కూడా నిత్యం ఎక్కడో ఒక చోట వివాదాలతో వార్తల్లో ఉండేవారు మాజీ ఎంపీ గోరంట్ల. సో వాటన్నిటికీ మించి ఒక వీడియో బయటకు వచ్చి ఏకంగా గల్లీ నుంచి ఢిల్లీ దాకా రచ్చరచ్చ అయింది. ఇంకా చెప్పాలంటే ఎంపీ తలెత్తుకోలేని పరిస్థితి ఏర్పడింది. కనీసం సొంత పార్టీ నేతలకి నేను చేసిన మిస్టేక్ ఇదని చెప్పుకోవడానికి లేకుండా పోయింది. సో ఆ దెబ్బకే 2024 ఎన్నికల్లో ఆయనకు తిరిగి టికెట్ దక్కలేదని కూడా చెప్పుకుంటారు. సో తనకు టికెట్ రాకపోయినా వైసీపీనే అంటిపెట్టుకుని ఉన్నారు మాధవ్. ఇక 2024 ఎన్నికల్లో పార్టీ ఘోర ఓటమి తర్వాత చాలా మంది నాయకులు డీలా పడిపోతే గోరంట్ల మాధవ్ మాత్రం చాలా యాక్టివ్గా కనిపిస్తున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 3 నెలలకే విమర్శల దాడి మొదలుపెట్టారు ఆయన. తాను కోల్పోయిన దాన్ని తిరిగి తెచ్చుకోవాలన్న ఉద్దేశంతో గట్టిగా ప్రయత్నాలు చేస్తున్నారు మాధవ్. అందుకే జిల్లా పార్టీలో యాక్టివ్గా ఉండే ప్రయత్నం చేస్తున్నారు. హిందూపురం లోక్సభ కాన్స్టిట్యున్సీ నుంచి గత ఎన్నికల్లో పోటీ చేసిన శాంతమ్మ ప్రస్తుతం అడ్రస్ లేదు. ఆ స్థానం ఖాళీగా ఉన్నప్పటికీ అధికారం మాత్రం, అధిష్టానం మాత్రం మాధవ్కు అప్పచెప్పలేదు. ఆయన కూడా ఏదో ఒక అసెంబ్లీ సీట్ చూసుకుంటే బెటర్ అన్న అభిప్రాయంతోనే ఉన్నారట. ఆయన అనుచరులు కూడా అదే మాట చెప్తున్నారు. కానీ జిల్లాలో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఎక్కడా ఆ స్పేస్ కనిపించట్లేదు. అలాగని మాధవ్ పోటీ చేయకుండా ఉండలేరు. ఈ క్రమంలో 2029లో ఎన్నికలల్లా తాను యాక్టివ్గా ఉన్నానని చెప్పాలంటే ఇప్పటి నుంచే ఒక బలమైన ప్లాట్ఫామ్ సిద్ధం చేసుకోవాలని డిసైడ్ అయ్యారట మాధవ్. కానీ జిల్లాలో నాయకుల నుంచి పెద్దగా సహకారం లేకపోవడంతో ప్రస్తుతానికి ఓవర్ టు అమరావతి అంటున్నారు. విజయవాడ కేంద్రంగా ఇటీవల తన వాయిస్ని వినిపిస్తున్నారాయన. అలా అధిష్టానం దృష్టిలో కూడా పడితే రేపటి రోజున జిల్లాలో సైతం ఇబ్బందులు ఉండవని లెక్కలేసుకుంటున్నారట ఆ మాజీ మంత్రి. So TDP social media activist Kiran Chebrolu మీద దాడికి ప్రయత్నించిన కేసులో జైలుకు వెళ్లి వచ్చాక అనంతపురం జిల్లాలో పెద్దగా కనిపించట్లేదు మాధవ్. ఏదైనా ఇష్యూ జరిగితే తప్ప ఆయన ఎక్కడికి రావట్లేదు. రాష్ట్రంలో జరుగుతున్న ఏ వ్యవహారానికి సంబంధించి అయినా సరే విజయవాడ పార్టీ ఆఫీస్ నుంచే తన వాయిస్ని వినిపిస్తున్నారు చాలా అఫీషియల్గా. ఇంతకుముందు ఎన్ని బూతులు మాట్లాడేవారో ఇప్పుడు అసలు ఎలా మంచిగా మాట్లాడుతున్నారు. సో విజయవాడలో మాట్లాడితే ఎక్కువగా ఫోకస్ ఉంటుందన్న క్యాల్కులేషన్స్ కూడా ఉన్నాయట. సో అందుకే అక్కడి నుంచే తన రాజకీయాలు ప్రారంభించినట్టు కూడా చెప్పుకుంటున్నారు జిల్లాలో. సో అక్కడ ఉంటే పార్టీ అధినేత జగన్ దృష్టిలో పడటం కూడా తేలిక అనుకుంటున్నట్టు కూడా తెలుస్తుంది. సో ఆ విధంగా అనంతపురం జిల్లాకు దూరంగా ఉన్న అధిష్టానానికి దగ్గరగా ఉన్నారన్న చర్చ నడుస్తుంది. అలాగే కొన్ని రోజులు కొనసాగుతూ అధిష్టానం దృష్టిలో పడితే తన సొంత జిల్లా కర్నూలు అయినా లేక స్థిర నివాసం ఏర్పరచుకున్నారన్న అనంతపురం జిల్లాలో అయినా ఎక్కడో ఒక చోట ఒక ఛాన్స్ ఇవ్వకపోతారా అన్నది ఆయన ఆశట. సో ఇది ఎంత మేరకు ఫలిస్తుందో చూడాలి. మరి నిజంగా గోరంట్ల మాధవ్ మళ్ళీ ఒకవేళ 2029లో ఇన్ని ప్రయత్నాలు చేస్తున్నారు కదా, ఒకవేళ నిజంగా ఆయన అంటే ఒక రకంగా నేషనల్ వైడ్ స్టార్ అయిపోయాడు ఆ ఒక పనికి మాలిన వీడియో బయటికి రావడంతో. మరి ఇలాంటి నేపథ్యంలో ప్రజలు యాక్సెప్ట్ చేసే ఛాన్స్ ఉందా? ఆయన మాట తీరు మారింది, ఆయన విధానం మారింది, అధిష్టానంతో ఇంకా ప్రజలతో మమేకం అవడం ఇంకా కొంచెం బాకీ ఉందని చెప్పుకోవచ్చు. ఇలాంటి నేపథ్యంలో నిజంగా ప్రజలు యాక్సెప్ట్ చేస్తారా లేదా, అది అనంతపురమైనా లేకపోతే ఇంకొక అసెంబ్లీ సెగ్మెంట్ అయినా సరే, మీరేమనుకుంటున్నారు? మస్ట్ కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Manamtv.